మనమందరం కూడా పరలోక పౌరులం, మనమందరం కూడా దైవరాజ్య సంబంధులం. ఆమేన్. మనకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. మనము కేవలం మన కొరకు కాదు, మీరు కేవలం మీ ఫ్యామిలీ, మీ పిల్లల కొరకే కాదు. యేసయ్య పరిచర్య ఏంటో తెలుసా? నీలో పరిచర్య, యేసయ్య పరిచర్య జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా నీవు కూడా ఇతరుల కొరకు పరిచర్య చేయటానికి ముందుకు వచ్చేస్తా. ఇతరుల కొరకు దేవుడు నాకు బలం ఇచ్చాడు. వంద సంవత్సరాలు బ్రతకడానికి కాదు, ఈ బలముతో పది మందికి ఉపయోగకరంగా ఉంటా. దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఏ వ్యాధి రాకుండా కాపాడుకోవటానికి కాదు, ఆ ఆరోగ్యంతో పది మందికి ఆశీర్వాదంగా ఉంటా. యేసు ప్రభు ఎవరో తెలుసా? లోకానికి వెలుగు. ఏమిటి వెలుగు లక్షణం? అది తన కొరకు కాదు, ఇతరుల కొరకు జీవిస్తుంది. ఒక కొవ్వొత్తిని చూడండి, అది కరిగిపోతుంది, కానీ ప్రజలకు వెలుగునిస్తుంది. అదే యేసయ్య, అదే ఆయన పరిచర్య. అది ఎవరిలో జరుగుతుందో వారిలో కూడా ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. చేతులెత్తి ఆమేననండి గట్టిగా. డబ్బు ఇచ్చాడా? నీ డబ్బు నీ ఫ్యామిలీ కొరకే కాదు, నీ డబ్బు దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నువ్వు ఖర్చు పెట్టాలి. అన్ని విషయంలో నువ్వు నీ కొరకు కాదు, నువ్వు ప్రజల కొరకు. దేవుడు అబ్రహాంను ఆశీర్వదించినప్పుడు నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అన్నాడు. అంటే ఉన్న ఆశీర్వాదాలన్నీ మీరే, మీరే, మీరు, మీ పిల్లలు, మీ మనవళ్ళు, ముది మనవలు, పొడువుగా వంద జనరేషన్ సరిపోయినంతగా అంత పెట్టుకోండి అని చెప్పలేదు దేవుడు. ప్రైజ్. మీరేం చేయాలంటే, మీరు మీ కొరకు మాత్రమే కాదు, మన విశ్వాసులు ఒక్కొక్క కుటుంబం ప్రజలకు క్షేమకరంగా ఉండాలి, ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. Praise the Lord. ఈ రోజున నా భోజనం ఇంతే, రెండు ఇడ్లీల కంటే ఎక్కువ తినలేను. ఎందుకయ్యానంటే ఒకప్పుడు మీ కొరకు నేను చంపుకున్నాను. వారానికి ఐదు రోజులు ఉపవాసం ఉండేవాడిని, మంచినీళ్ళు కూడా తాగేవాడిని కాదు. బలవంతం చేస్తే ఒక్క ముద్ద తినేసి ఉపవాసం, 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 తిండిని చంపేశాను. సంఘం పరిపూర్ణత కొరకు, సంఘ క్షేమం కొరకు. ఒక చిన్న బలహీనరాలు వస్తే రెండు రోజులు ఉపవాసం, సంఘంలో చిన్న సమస్య వస్తే ఏడు రోజులు ఉపవాసం, ముప్పై రోజులు ఉపవాసం, ఇరవై ఒక రోజు ఉపవాసం, నలభై రోజుల ఉపవాసం. మా పరిచయం ఇలాగ ఉపవాసం, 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 తిండిని చంపేస్తాం. ఈరోజు నేను తినలేను కూడా.
సాక్ష్యంగానే చెప్తున్నా, పద్నాలుగున్నర గ్రాములు ఉండవలసింది ఏడు గ్రాముల కంటే తక్కువ అయిపోయింది బ్లడ్. నిలబడలేని పరిస్థితి. ఒక వ్యక్తి బలహీనమైపోవటానికి నీకు కావలసుకొని చేసింది కాదు. మాకున్న ఆయుష్ని, మాకున్న ఆరోగ్యాన్ని సంఘంలోనే దారిపోసా. దైవజనుల పౌలు ఏమంటాడో తెలుసా? మాలో మరణం సమీపించే కొలది మీలో జీవం కలుగుతుంది. అందరూ ఆమేనంటారా? మేము శ్రమ పడే కొలది అది మీకు మహిమకరంగా ఉంటాయి అన్నాడు. ఈ మాటకి మీరందరూ చేతులెత్తి గంతులేయాల్సింది. అర్థమైందా, అర్థం కాలేదా? దైవ సేవకులు శ్రమ పడితే మీకు మహిమ. ఈ వారం ఎంత బాధపడ్డానో అది దేవుని తెలుసు. అలా బాధ కలుగుతున్నప్పుడంతా కూడా మీకు మహిమకరంగా మారుతుంది. Praise the lord, hallelujah. ఎందుకంటే మేము కావాల్సుకొని తెచ్చుకున్న రోగాలు కావి. మా ఆరోగ్యాలు నిర్లక్ష్యం చేసి రాత్రి పగలు మీ పరిచర్యలో, మీ సేవలో నిమగ్నమైపోయి నిస్వార్థంగా ఏది ఆశించకుండా పరుగులెత్తుతున్నాం మీ సేవ కొరకు. దేవుని ఎదుట సాక్ష్యం ఇస్తున్నాను. యేసు ప్రభు ఇతరుల కొరకే జీవించాడు. ఒకరోజు సిలువలో దొంగ సిలువలో వేలాడుతున్నప్పుడు ప్రజలందరూ ప్రభుని ఏమన్నారో తెలుసా? నువ్వు దేవుడివైతే దిగిరావయ్యా, దిగిరా చూస్తాను అన్నాడు. నేను చెప్పనా, దిగిరాటానికి ప్రభు ఈ లోకానికి దిగి రాలేదు. సిలువ నుంచి దిగటానికి ప్రభు దిగి రాలేదు. సిలువ వేయబడటానికే ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. Praise the lord. శ్రమలు తప్పించుకోవటానికి ప్రభు రాలేదు, శ్రమ అనుభవించడానికే వచ్చాడు. ఒకరోజు పేతురు, ప్రభువా అట్టి శ్రమలు నీకు దూరం అయిపోవాలి, నీకే బాధ కలగవద్దు, ఏ దుఃఖం కలగవద్దు అని హెచ్చరించాడు పేతురు. పేతురు యేసు ప్రభుకే ప్రసంగం చేశాడు. స్తోత్రం. యేసు ప్రభుకే ప్రసంగం చేసేసాడు. ఏంటి ప్రభు నువ్వు ఊకే మాట్లాడేది? ఊకో ఊకే శ్రమలు, బాధ, కష్టాలు ఇవన్నీ వద్దు ప్రభు, నీకు రాకూడదు అన్నాడు. వెంటనే ప్రభు అన్నాడు, రే సైతాన్ పోరా బయటికి అన్నాడు.
నన్ను సైతాన్ అంటాడేంటి? నువ్వు బాగుండాలయ్యా అంటే నన్ను సైతాన్ అంటాడేంటి? నేను బాగుండాలంటే, నేను అన్ని విధాలుగా ఆరోగ్యంగా లగ్జరీగా ఉండాలంటే అది మీకు మేలు కలగదు. మేము నలిగినప్పుడే మాలోంచి పరిమళ వాసన మీకు వెదజల్లుతాం. ప్రైజ్ అలా, హల్లెలూయా. కనుక మేము నలిగిపోతుంటే మీరు బాధపడకండి. మేము నిలబడే కృప కొరకు ప్రార్థన చేయండి. యేసయ్య పరిచర్య తన కొరకు కాదు, ఇతరుల కొరకు. ఒక్క మాట జ్ఞాపకం చేసుకోండి, నీవు నీ బ్రతుకు కాలంలో ఎవరికైనా ఆశీర్వాదంగా ఉన్నావా? Small question. నీవు ఎవరికైనా ఆశీర్వాదంగా ఉన్నావా? నీ బలం, నీ ఆరోగ్యం, నీ డబ్బు, నీ హోదా, నీ పదవి ఎవరికైనా ఆశీర్వాదంగా ఉన్నావా? అది నీకేనా? నీ కుటుంబానికేనా? క్రైస్తవుని స్థానం ఏంటో తెలుసా? ఈ సమయమందు నువ్వు ఇక్కడికి రావటానికి కారణం నీ కొరకు, నీ ఇంటి కొరకు కాదు, యావత్ ప్రజల క్షేమం కొరకే నువ్వు ఇక్కడికి వచ్చి ఉన్నావు. ఆమేనంటారా గట్టిగా? హల్లెలూయా. కనుక ఏ తలాంతి ఇచ్చాడో దేవుడు ప్రజలకు ఆశీర్వాదంగా ఉండండి. ఏ చిన్న కృప ఇచ్చాడా ప్రజలకు ఆశీర్వాదంగా ఉండండి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.